ఆంధ్రలో స్పెషల్ స్టేటస్ అన్నారు. అదేవిధంగా ఆనాడు తెలంగాణ ఆంధ్ర బైఫర్కేషన్లో తెలంగాణకు జరిగే న్యాయం కూడా జరగాలి. మాకేవే పోయినా అదేవిధంగా చంద్రబాబు అంటుండు గతంలో జరిగింది, నేను అన్ని తెస్తా అంటుండు. కాబట్టి తెలంగాణకు కూడా, ఎందుకంటే మీరు మెజార్టీ ఉన్నారు, మీరు మా అన్నలు, మేము మీ తమ్ముళ్ళము, మాకు కూడా అన్యాయం జరగొద్దు అనేది నా ఉద్దేశం. రాష్ట్రంలో తప్పనిసరిగా అసెంబ్లీలో బిల్లు పెట్టాడు, తప్పనిసరిగా రేవంత్ రెడ్డి చేస్తాడు. ఎందుకంటే ఆయన కూడా ఆలోచన ఉంది. ఎందుకంటే రాహుల్ గాంధీ ఇచ్చిన, సోనియా గాంధీ ఇచ్చిన ఆలోచన ఆ డిక్లరేషన్ చేస్తుండే, ఇది కూడా చేస్తాడు, చెయ్యాలి. చేస్తేనే మొట్టమొదటి మన రాష్ట్రంలోనే ఎవరు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి మన రాష్ట్రానికి వచ్చినప్పుడు కులగణన చేస్తా అన్నాడు, 50% సీలింగ్ కూడా ఎత్తేస్తా అన్నాడు. కానీ అట్లీస్ట్ కులగణన మొదలు పెడితే మా బడ్జెట్ పెరుగుతుంది, మాకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజులలో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా పంచాయతీరాజ్ వ్యవస్థను పటిష్ట చేయాలని, మహిళలు ఇళ్లల్లో కూర్చోవడం కాదు రాజకీయాల్లో రావాలని ఆలోచన చేసిన ఆయన కొడుకుగా రాహుల్ గాంధీ గారి ఇచ్చిన ఏదైతే ఆలోచనను ఇవాళ కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం తప్పనిసరిగా దీన్ని కూడా ఎంకరేజ్ చేయాలి అనేదే నా ఉద్దేశం.